Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎప్పుడు చేసుకునేలాగా ఎగ్గుతో కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. మా పిల్లలు ఎప్పుడు చేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయమంటే చూపిస్తున్నాను. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారంట స్కూల్కి, అలా చేయమని మా పిల్ల మా అమ్మాయి అయితే ఇట్లా అడుగుతుంది. ముందుగా బాండిలు పెట్టుకొని బాండిలు బాగా వీటెక్కిన తర్వాత ఆయిల్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పోసాను. మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ముందు హాఫ్ బాయిల్ చేసుకోవాలా. ఒక చిటికెడు మిరియాల పొడి వేస్తున్నాను. గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలా, లేకపోతే బాగా మాడిపోతుంది. మూడు ఎగ్స్ తీసుకున్నాను. మనం ఎన్ని ఎగ్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి ఇందులో ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం. పక్క మనం ఎగ్ ఎన్ని ఎగ్ తీసుకుంటామో అన్ని ఎగ్కి కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ పోసుకొని అన్నీ కూడా ఇట్లా వేసేసుకోవటమే. నేనైతే మూడు ఎగ్స్ అని చెప్పాను కదా, మూడు ఎగ్స్ కూడా ఇట్లా చేసుకున్నాను. ఇది తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు అదే బాండిట్లో ఆయిల్ వచ్చి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. బిర్యానీ ఆకు ఒక రెండు, ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసుకోవటమేనండి. దాచిన చెక్క దాచిన చెక్క లవంగాలు, ఏలకలు, చాజీరా అన్నీ ఇందులో పోసేసుకోవటమే. ముందుగానే నేను మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా మీడియం సైజే. పచ్చిమిర్చి వచ్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేశాను. కొత్తిమీర ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలా. ఇప్పుడు ఆనియను ఇది కూడా కొంచెం ఫ్రై అయింది కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలా. ఫ్రై అయింది, ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇందులో పోసేసుకున్నాం. మిర్చి కూడా కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఇవి ముక్కలు కూడా ఇందులో పోసేసుకోవటమే. ఎప్పుడెప్పుడు తినాలని మా అబ్బాయి కుక్కు అంటున్నాడు. టమాటా బాగా మగ్గిపోవాలా, ఆయిల్లోనే బాగా మగ్గాల. సాల్ట్ వచ్చి హాఫ్ టేబుల్ స్పూను, కారము రెండు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. స్పైసీగా ఉంటే సూపర్గా ఉంటుంది. పసుపు వచ్చి హాఫ్ టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాను. అల్లం పేస్ట్ వచ్చి రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలా. ఒక చిన్న గ్లాసు నిండా వాటర్ పోస్తున్నాను. ఇవన్నీ మసాలా అంతా కూడా బాగా ఉడికించుకునేదాకా పోసుకోవాలా. ఇదో ఈ విధంగా పోసుకొని బాగా గెరితో కలుపుకోవాలండి. ఆయిల్ బాగా పైకి తేలేలాగా ఉడికి అప్పుడు ఉడికినట్టు ఆయిల్ పైకి తేలితే గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను.
ఆయిల్ అనేది పైకి కూడా సపరేట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రై అయిపోయినట్టు. ఇది కస్తూరి మేతి కొంచెము, కొత్తిమీర వేసి గెరిటితో బాగా కలుపుకోవాలా. ఇదండి మనం ఇంతవరకు హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, ఇవి ఎత్తి ఇందులో వేసేసుకున్నాము. ఇట్లా తిరగదిప్పించుకోవాలి. ఈ మసాలా కూడా దీనికి ఎగ్గుకి పడేలాగా ఒక నిమిషం రెండు నిమిషాలు అట్లా గ్యాస్ మీద సిమ్లోనే పెట్టుకొని ఉంచుకొని ఉడికించుకోవాలా. మూత పెట్టుకొని
అది చూడు నల్లా.
మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాము. ఈ ఆ ఎగ్గుకి ఈ మసాలా అంతా కూడా పడుతుంది ఉడికిందంటే. ఇదండి ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఉడికించుకుంటే చాలు, సూపర్గా ఉంటుందండి. ఇట్లా కర్రీ చాలా బాగుంటుంది. మనము పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసుకొని ఇట్లా పెట్టి పంపచ్చు. ఆమ్లెట్ వేస్తే ఎగ్గు వాళ్ళు తినే టయానికి బాగా వేడి ఉంది కదా, ఇట్లా చేస్తే ఆమ్లెట్ లాగా కర్రీగా ఉంటుంది, వేసుకొని తినొచ్చు, సూపర్గా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. వీడియో చూస్తున్నారా కానీ లైక్ కొట్టడం లేదు, షేర్ చేయండి.